అందరికీ నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ ఆరిఫ్, మీ ఆరిఫ్. ఈరోజు వీడియో తీసే ముఖ్య కారణం ఏమిటంటే, దేని గురించి అంటే తావీతుల గురించి. తావీత్ తావీత్ తావీతులు వేసి మోస తావీళ్ళు వేసుకుని మోసపోతున్నారు మచిలీపట్నం జనాలు. మచిలీపట్నం జనాలకి మోసం చేసేస్తున్నారు, లక్షలు వేలు తీసుకొని. అది ఉంది ఇది ఉంది, మీరు ఈ పని చేపించకపోతే చనిపోతారంటున్నారు కొంతమంది. కొంతమంది ఏమో ఫాల్ ఓపెన్ చేస్తాకి మూడు వందల రూపాయలు తీసుకుంటున్నారు, కొంతమంది పదిహేను వందలు కూడా తీసుకుంటున్నారు. నా దగ్గర వచ్చి చెప్తున్నారు జనాలు, ప్రూఫ్తో సహా నా దగ్గర ఆడియోస్ ఉంది, ఆడియో ఉంది వాళ్ళ. ఇది మాని ఇది కానీ మానకపోతే మీరు మీ ఫోటోకి ఈ ఆడియో కింద పెట్టి సోషల్ మీడియాలో వదులుతా నేను. నాటకాలు చేస్తున్నారా? నాటకాలు తావీదులు వేయండి, దువా చేయండి, పంపించండి మీ దగ్గర వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళ దగ్గర వాళ్ళకి. అంతేగాని మీరు చనిపోతారు, ఈ పని చేయించుకోవాలి, యాభై వేలు అవుతాయి, డెబ్బై వేలు అవుతాయి, ఏంటండి ఇది? మధ్య తరగతి కుటుంబాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? పేదవారు ఎక్కడి నుంచి తీసుకో తీసుకొస్తారు డబ్బులు? డబ్బులు ఏమన్నా ఊరుకుని వస్తున్నాయా? ప్రజల డబ్బులు జేబు గుల్ల, ప్రజ ప్రజల డబ్బులు గుల్ల, వీళ్ళు జేబులు నించు నించుకుంటారు నింపుకుంటారు. ఏం చదువుకున్నారు వీళ్ళు అసలు? మనిషి ఏమన్నా వస్తే వాళ్ళకి నచ్చి జప్పి నచ్చి తప్పి వాళ్ళకి ఏం పర్వాలేదు మేము దువా చేస్తామని పంపించాలి. ఇదిగోండి ఖురాన్, ఖురాన్ గ్రంథం. ఖురాన్ చదవాలి, వాళ్ళకి దువా చేసి పంపించాలి. కొంతమంది ఏం చేస్తున్నారు, దీంట్లో డబ్బులు పెట్టండి, పదిహేను వందలు పెట్టండి, ఐదు వందలు పెట్టండి, ఫో ఫాల్ ఓపెన్ చేస్తాం. ఖురాన్తో ఎవరు ఫాల్ ఓపెన్ చేయరండి, డూబు మాటలు. మీరు వెళ్ళి మోసపో మోసపోతున్నారు జనాలు వీళ్ళ దగ్గర. ఏం చదువుకున్నారు వీళ్ళు అసలు? నా దగ్గర ఆడియోస్ కూడా ఉన్నాయి. వీళ్ళు వీళ్ళు ఇంకా ఇట్లాగే ఉండి ఇట్లాగే చేశారంటే వాళ్ళ ఫోటోలు పెట్టేసి ఈ ఆడియో రిలే ఆడియో కింద పెట్టి వదులుతా నేను సోషల్ మీడియాలో. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండాలి ఇట్లా చేసేవాళ్ళు. ఏమనుకుంటున్నారు మీరు అసలు? ఇదేనా మీ చదువు సంస్కారం నేర్పించింది?
ఎటు వెళ్తున్నాం మేము అసలు, ఎటున్నాం? వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మీరు ఆస్తి పోగు చేసుకుంటే అయిపోయిందా? లక్షల లక్షల కోట్లు కోట్లు పెట్టి ఒక్క రూపాయి కూడా మీరు తీసుకెళ్ళ తీసుకెళ్ళలేరు ఖబరస్థాన్లో, శ్మశానంలో, ఆ అల్లా దగ్గర. ఎవ్వరు ఇట్టా చేస్తున్నారో వాళ్ళకే ఈ వీడియో. జాగ్రత్తగా పడండి, జాగ్రత్తగా ఉండండి. లేకపోతే నా దగ్గర వచ్చి చెబుతున్నారు జనాలు, ఇట్టా ఇట్టా చేస్తే ఇట్టా ఇట్టా అయింది మాకని. ఎవరమ్మా అంటే ఫలానోడు. ఎందుకు మీరు అట్టా చేస్తున్నారు? ఆషామాషా ఇంతంత పెద్ద చదువులు చదివి మీరు ఏమండి? లేకపోతే అది చేసేస్తాం ఇది చేసేస్తాం భయపడి భయపట్టిస్తున్నారా ప్రజలకి?